అయ్యా మీ వయసు 96 ఏళ్ళా?
అవును సార్.
96 ఏళ్ళు. నీకు షుగర్ లేదు, బీపీ లేదు, వేరే ఇబ్బందులు ఏం లేవు, ఆరోగ్యంగా బాగున్నావు.
ఏం లేవు.
ఏమి ఎక్కువగా ఏం తినేవాడివి?
ఎక్కువ
ఏం పని చేసాడు ఆయన ఎక్కువగా?
రేయింబగులు.
పొలం పని చేసేవాడు. మూడు ఎవరు
సరే 96 వచ్చింది కదా, ఇంక 4 ఏళ్ళు 100 ఏళ్ళు వచ్చేస్తాయి.
చేస్తాడు
100 ఏళ్ళు ఖచ్చితంగా వస్తాయి నీకు.
ఇంకా మరీ
భలేవాడివే నువ్వు, ఇన్ని సంవత్సరాలు లాక్కొచ్చావు కదా, మిగతా కూడా వచ్చేస్తాయి. అసలు నీకు ఏం అనారోగ్యం లేదు, పరీక్షలో బాగుంది, కిడ్నీ బాగుంది, షుగర్ లేదు, మిగతా రిపోర్ట్లన్నీ బాగున్నాయి. నువ్వు పుట్టినప్పుడు కరెంట్ కూడా ఉండుండదు.
పని. నాకంటే 10
73, 96 తండ్రి కొడుకులు.
నీకు ఆశ్చర్యం.
ఎవరికైనా ఆశ్చర్యం సార్.
గాంధీ తాతని చూసా?
నెల్లూరు
గాంధీ తాతని
మహాత్మా గాంధీని
కానీ వాడు నెల్లూరు కాకపోతే రొమ్ముతున్నాడు.
ఎవరా? అయ్యా మీ వయసు 96 ఏళ్ళా?
అవును సార్.
96 ఏళ్ళు
గట్టిగా చెప్పు.
కరెక్టే సార్.
కరెక్టే. ఏం తినేవాళ్ళు మీరు ఇంతకు ముందు?
ఇప్పుడు కాదు, చిన్నప్పుడు
నువ్వు చిన్నప్పుడు వయసులో ఉన్నప్పుడు?
చిన్నప్పుడు పాలు అది మా అమ్మగారు 5 పాలు రోజు తెచ్చిపోతుండేదంట.
ఐదుగురు ఆడవాడు సార్, పాలు తాగేవాడు.
పైగా అంటే అన్నం ఎప్పుడు పెరుగు పాలు నెయ్యి ఎక్కువ తింటూ ఉండేవాడిని. మధ్యాహ్నం సంగటి చేసేది, రాత్రి భోజనం అన్నీ మా ఇష్టమైన వస్తువులు బాగా తినాలండి పార్టీల వల్ల.
సరేలే, సంగటి తిండి విషయం చెప్పు. అంటే నువ్వు దృఢంగా 96 ఏళ్ళ దాకా మంచి ఇబ్బందులు ఏమి ఇబ్బందులు లేకుండా వచ్చావు.
రాగి ఎక్కువ రాగి సంగటి, జొన్న సంగటి
నీకు షుగర్ లేదు, బీపీ లేదు, వేరే ఇబ్బందులు ఏం లేవు, ఆరోగ్యంగా బాగున్నావు.
ఏం లేవు.
ఏమి ఎక్కువగా ఏం తినేవాడివి?
ఎక్కువ మాంసం కాదు, చేపలు ఎక్కువ తినేవాడిని. మాంసం పెద్దగా తినేవాడిని కాదు, కానీ చేపలు భలే ఇష్టము. మేము పట్టుకొచ్చుకునేది మంచి బాగా మంచి పెద్ద చేపలు ఉండేవి. అదొకటి. కూరగాయలు అన్నీ మా దొడ్డలు వేసుకొని బాగా తింటా ఉండేవాళ్ళం.
పని ఎంత చేసేవాడివి బాగా?
పని ఎక్కువ చేసేవాడిని.
ఏం పని చేసేవాడు ఆయన ఎక్కువగా?
రేయింబగులు.
పొలం పని చేసేవాడు. మామూలు ఎవరు సరిపోరు. చిన్నకాట మాది. చిన్నకాడు ఎవరైనా ఆయనకి ఎదురునే లేరు. ఆయన మటు బ్రహ్మాండంగా దున్నటంగా సంగతికి ఒక మనిషి పక్కన ఉంటే ఆయనతో చేయలేరు. అటువంటి మనిషి.
ఓకే.
రాగి సంగటి, జొన్న సంగటి, ఆరికన్నం అప్పుడు ఎక్కువ సార్.
ఆరికందం అంటే?
ఆరికలన్నీ నల్లంగా ఉండేవి సార్.
ఆహా.
ఆ నుంచి ఎర్రబొక్కలు వరి, అవి తినేవాళ్ళు. అప్పుడు బలం కదా అయ్యే బలం.
కాబట్టి ఇన్నాళ్ళు బతికిన.
బాగా బరువు పని చేసేవాడు.
బాగా బరువు పని చేసేది సార్.
96 ఏళ్ళు, ఏది లేదు, షుగర్ లేదు, బీపీ లేదు, ఆరోగ్యంగా.
ఏం లేదు.
ఏదో చిన్న చిన్న నొప్పులు.
బస్తా అంటే ఒక్కడే ఎత్తుకునేవాడు సార్.
బస్తా ఒకటే ఎత్తేవాడు.
రెండు తూములు బస్తా.
ఇందాకేదో చెప్తుంటే చెట్టు.
చెట్టు వేప చెట్టు కానీ, తుమ్మ చెట్టు కానీ, తాటి చెట్టు కానీ ఒక్కరే బండి కట్టుకుని పోయి చెట్టు నరుక్కొని ఒక్కరే బండికి ఎత్తుకొని రావాలా, సపోర్ట్ లేకుండా. ఈయన కానీ, వీళ్ళ చిన్నాయనలు కానీ వాళ్ళందరూ కూడా అదే ఆ టైపు.
ఆహా.
అప్పుడు వాళ్ళు అందరూ అంతే స్ట్రాంగ్.
స్ట్రాంగ్, బాగా స్ట్రాంగ్. సరే, 96 వచ్చింది కదా, ఇంక 4 ఏళ్ళు 100 ఏళ్ళు వచ్చేస్తాయి. 100 ఏళ్ళు ఖచ్చితంగా వస్తాయి నీకు.
ఇంకా మళ్ళీ
భలేవాడివే నువ్వు. ఇన్ని సంవత్సరాలు లాక్కొచ్చావు కదా, మిగతా కూడా వచ్చేస్తాయి. అసలు నీకు ఏం అనారోగ్యం లేదు. పరీక్షలో బాగుంది, కిడ్నీ బాగుంది, షుగర్ లేదు, మిగతా రిపోర్ట్లన్నీ బాగున్నాయి. ఆశ్చర్యంగా ఉంది అసలు.
పనే పనే పనే.
నువ్వు పుట్టినప్పుడు కరెంట్ కూడా ఉండుండదు.
అప్పుడు లేదు సార్.
లేదు.
నాకు 1980 దాకా లేదు మా పల్లెటూళ్ళలో.
గాంధీ తాతని చూసా?
నెల్లూరులో ఉండేటప్పుడు అమ్మా
గాంధీ తాతని
మహాత్మా గాంధీ
కానీ నెహ్రూని చూసినానండి.
నెహ్రూ చూసావు?
నెహ్రూ మద్రాసులో, నేను మద్రాసులో ఉంటే మీటింగ్కి వస్తే నెహ్రూని చూసిన, గాంధీని చూడాల.
చూడలే.
నెహ్రూ పటేల్ చూసినాను, వల్లభాయ్ పటేలు
సర్దార్ వల్లభాయ్ పటేల్ నీలాగే ఉంటాడు స్ట్రాంగ్గా పటేల్.
వచ్చి టంగుటూరి ప్రకాశం పంతులు మీటింగ్ పెట్టిన నెల్లూరు మద్రాసులో.
ఓ పెద్ద పెద్ద వాళ్ళందరినీ చూసావు, చాలా సంతోషంగా ఉంది నేను చూస్తుంటే.
ఆయన వాడు నెల్లూరు కాకపోతే రొమ్ముతున్నాడు
ఎవరా?
టంగుటూరి ప్రకాశం పంతులు.
వీరేశలింగం పంతులు గారు. ఓ ఇట్లా అన్నారు ఆయన.
అతనికి సింహపురి ఏ పేరు పెట్టేస్తారు వాళ్ళు. అప్పుడు అక్కడ మీటింగ్లో చూసిన
ఆయన చూసావు.
అప్పుడు 10-12 ఏళ్ళు ఉంటాయి నాకు అప్పుడు.
అయితే గాంధీని చూడైతే నువ్వు
గాంధీని చూడాల.
ఇందిరాగాంధీ
చిన్నగా ఉన్నట్టు.
ఇందిరాగాంధీని చూశానండి. ఇందిరాగాంధీని చూశాను. మహారాష్ట్రలో ఉండగా మేస్త్రుల మంచి మన చేతుల్లోనూ పౌద్ధులను అప్పుడు చూసినామని అక్కడ మీటింగ్ పెడితే ఏం నేను
మనూరు ఆవిడ కూడా వచ్చిన
ఇప్పుడు మీ వయసు 73.
చూడలేదు.
3 సార్.
కొడుకు మీరు పెద్ద కొడుకు.
సార్ ఇంకోడు నాకంటే 10 ఏళ్ళు.
73, 96 తండ్రి కొడుకులు.
ఆయనే హుషారు అంటారు, ఆయనే హుషారు ఉన్నాయా, నా పని బాగలేకపోయింది.
నీకెన్ని ఉన్నాయా
నీకు తెలీదా? నీకు తెలీదా?
చెప్పు అంట.
73, 73.
73 వచ్చింది.
73. నాకు ఆయనకి 23 ఏళ్ళు తేడా ఉంది.
అవును, 23.
ఇంకా ఒక సంవత్సరం ఎక్స్ట్రా ఉందేమో అనిపిస్తుంది నాకు ఒక్కోసారి.
ఏం కాదు, నీకు ఏ అనారోగ్యాలు రావు, టెన్షన్ పడొద్దు.
పుట్టి 1928 నేను పుట్టింది, 1928. మా అక్క 26లో పుట్టి అవి కాసుల దండ చేపిస్తే మా నాయన అన్ని దండల్లో రేట్ చేసి పెట్టిండు 1926, 26. అది ఒకటి గుర్తుంది. ఆ గుర్తు బాగుంటుంది నాకు. అందులో అట్లేం పొరపాటు లేవు. సరే ఉంటే ఉంటే మంచిదే, ఇక్కడ బతికితే బతకాలనిపిస్తున్నాను ఇప్పుడు.
నువ్వేం టెన్షన్ తీసుకోబాక, ఆరోగ్యంగానే ఉండవు.